ANDHRANEWS ప్రేక్షకులకు నమస్కారం. ప్రధాన వార్తలు.
జిల్లా అభివృద్ధికి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయడం చాలా అవసరమని జిల్లా కలెక్టర్ శ్రీ ఎన్. ప్రభాకరరెడ్డి ఉద్ఘాటించారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను నిర్ణీత సమయం కంటే ముందే పూర్తి చేయాలని, దీనికి సరైన ప్రణాళిక, అమలు మరియు నిరంతర పర్యవేక్షణ ఎంతైనా అవసరమని ఆయన అన్నారు. ఈ రోజు జరిగిన ఒక ఉన్నత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రతి అధికారి తమ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించడమే కాకుండా ఇతర విభాగాలతో కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి పర్యటనల వంటి అత్యవసర పరిస్థితులలో ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలని, దీనికి అన్ని శాఖల డేటాను నిరంతరం అప్డేట్గా ఉంచుకోవాలని చెప్పారు. వివిధ పథకాల పురోగతిపై నిరంతర సమీక్షలు నిర్వహించడం, అధికారుల మధ్య సరైన సమన్వయం నెలకొల్పడం ద్వారా అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేయవచ్చని ఆయన స్పష్టం చేశారు. ఒకరికొకరు సహకరించుకుంటూ సమిష్టిగా కృషి చేస్తేనే జిల్లాను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లగలమని కలెక్టర్ నొక్కి చెప్పారు.
ప్లానింగ్ ఏంటి, మీరు ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేస్తున్నారు, మీ సూపర్విజన్ మెకానిజం ఏంటి, సూపర్వైజర్ ఆఫీసర్లు ఎవరెవరు, ఎన్ని రోజులకు ఒకసారి సూపర్వైజ్ చేస్తారు, ఎన్ని రోజుల్లో ఒకటి డిలే అయిపోతుంటే మీరు పట్టుకోగలుగుతున్నారు. I think you know it, what is supervision. అదేవిధంగా రివ్యూ, విభిన్న స్థాయిల్లో రివ్యూ ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకుంటున్నారు, అన్నిసార్లు అవసరమా లేదా ఇంకా ఎక్కువ సార్లు చేయాలన్నా రివ్యూ అనేటువంటిది. నా దగ్గరకు వచ్చినప్పుడు మీకు ఎన్ని రోజులకు ఒకసారి రివ్యూ కావాలనేటువంటిది కూడా మీరే డెసిషన్ తీసుకోవాలి. వచ్చేందుకు వీలుగా రివ్యూ చేస్తే మన డిపార్ట్మెంట్ కాస్త మీ డిపార్ట్మెంట్ వైజ్ మిమ్మల్ని స్టేట్ అది కూడా నా నోటీస్లో పెట్టండి. అదేవిధంగా సో ప్రతి డిపార్ట్మెంట్ ఎంత డిజేబుల్ వెల్ఫేర్ దాకా కూడా ఎంత స్మాలెస్ట్ మీ మీ డిపార్ట్మెంట్ వైజ్ ఏం జరిగింది ప్రజెంట్. అందువల్ల నేను వాటికి అటెండ్ అవడానికి వెళ్తున్నాను. వెన్స్డే వస్తాను. ఈలోపు జేసీ గారు మనకు సబ్ కలెక్టర్స్ ఉన్నారు, డిఆర్ఓ ఉన్నారు. జేసీ గారు can allot departments to all four members. You can take some departments. ఒకసారి ప్రిలిమినరీగా ప్రజెంటేషన్ ఫుల్ షేప్లో వచ్చే విధంగా లైక్ గోన్స్ చాలా డిపార్ట్మెంట్ మెయింటైన్ చేస్తుంటాయి. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది ఎలా ఉండాలంటే ఫర్ ఎవర్ దీన్ని అప్డేట్ చేసుకుంటూ వెళ్తే ఎవరు అడిగినా మనం ఇచ్చే విధంగా. ఇప్పుడు ఒక సీఎం గారు మన జిల్లా విజిట్కి వచ్చారని అనుకోండి, మళ్ళీ అప్పుడు మనం వెతుక్కొని చేయాల్సిన అవసరం లేకుండా for ever it's a standard notes.
కొంచెం హోంవర్క్ చేసి నిధులు కానివ్వండి, లేదా ఏదైనా పెండింగ్ ఉంటే నా వైపు నుంచి నాకు అది స్పెసిఫిక్గా ఇచ్చారంటే వాటిని కూడా నేను పర్సనల్గా పరిశీలిస్తాను.